పత్రికా విలేకరులందరికీ నమస్కారము. నా పేరు పుట్ట పద్మ, గ్రామం ధర్మసాగర్, మండలం ధర్మసాగర్, జిల్లా వరంగల్. నేను రెండు వేల ఏడు నుండి సిరి గ్రామిక సంఘంలో పన్నెండు సంఘాలతో నేను వివోఏగా పనిచేస్తున్నాను. పన్నెండు సంఘాలతో ప్రారంభమైన మా వివో ముప్పై సంఘాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముప్పై సంఘాలకు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఇరవై ఐదు సంఘాలకు విఎల్ఆర్ శ్రీనిధి లోన్స్ రావడం జరిగింది. అందులో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో మా సంఘాలు రెగ్యులర్గా కట్టేవి. కరోనా సమయంలో మా సంఘాలన్నీ డిఫాల్ట్ అయినాయి. డిఫాల్ట్ అయిన డిఫాల్ట్ అయినప్పుడు వివోకు డిఫాల్ట్ వచ్చింది. డిఫాల్ట్ వచ్చినప్పుడు మాకు రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి వరకు మాకు విఎల్ఆర్లు ప్రభుత్వం నుండి రావడం జరిగింది. ఆ వచ్చిన డబ్బులు పంతొమ్మిది తొమ్మిది లక్షల ఇరవై వేలు అప్పుడున్న Srinidhi manager sir Venkatesh sir, C C Kavitha madam Srinidhi వి వివో ఖాతా నుండి శ్రీనిధి ఖాతాకు ట్రాన్స్ఫర్ చేయించడం జరిగింది. ఇట్టి డబ్బులు మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ నుండి మళ్ళీ మా సంఘాలకు లోన్లు చేయించడం జరిగింది. ఆ సమయంలో ఏ సంఘాలకైతే మేము అడ్జస్ట్మెంట్ చేసినామో, ఏ సభ్యులకు అడ్జస్ట్మెంట్ చేసినామో అట్టి డబ్బులు మళ్ళీ లెక్కలు చేసి శ్రీనిధి వెంకటేష్ సారు, అప్పుడున్న మేనేజర్ వెంకటేష్ సారు సభ్యులకు రాసి ఇస్తూ రికవరీ చేసుకుంటూ తిరిగి మళ్ళీ సంఘాలకు విఎల్ఆర్లు ఇవ్వడం జరిగింది. పదహారు సంఘాలకు తొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల నూట అరవై ఏడు రూపాయలు సంఘాలకు ఇవ్వడం జరిగింది. ఐదు సంఘాలకు పదమూడు ఒక లక్ష ముప్పై మూడు వేల రెండు వందల యాభై ఒక్క రూపాయి అడ్జస్ట్మెంట్ చేయించడం జరిగింది. పద ఒక లక్ష అరవై ఏడు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు ఇంకా ఐదు సంఘాలకు ఇచ్చే ఉన్నవి. ఇవి మొత్తం రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో డిఫాల్ట్ పూర్తి డిఫాల్ట్ అయిన సంఘాల పైన ఉన్నవి. అవి లెక్కలు చేసి వాళ్ళపై వసూలు చేసి ఈ సంఘాలకు ఇవ్వాలి. తర్వాత ఈ విషయమై ఈ విషయం జరిగిన తర్వాత రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ నెలలో మాకు ఎన్నికలు జరిగినాయి. వివో ఎలక్షన్స్ జరిగిన సమయంలో కొత్త పాలక వర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షురాలుగా పొల్మారి మమత, కార్యదర్శిగా మాచర్ల వరలక్ష్మి, కోశాధికారిగా కొట్ట స్వప్నను ఎన్నుకోవడం జరిగింది. ఆ క్రమ ఆమె వాళ్ళని ఎన్నుకున్న తర్వాత ఇవేంటి ట్రాన్సాక్షన్స్ ట్రాన్సాక్షన్స్ తోటి మాత్రం నాకు ఎలాంటి సంబంధం ఉండదు. మీ పాలక వర్గం వాళ్ళే చూసుకోవాలి. ట్రాన్సాక్షన్స్ వాళ్ళు చేసుకుంటూ ఆ సమయంలో నేను మార్కెటింగ్లో ఉన్నాను. నేను రాసి ధనధన రాసి వాళ్ళకి ఇచ్చేసి వచ్చేది. మళ్ళీ సంఘాలు ఎన్పిఐ కావడం జరుగుతుంది. ఈ మళ్ళీ ఎన్పిఐ అవుతున్నాయని మా C C madam, Kavitha madam recovery టీమును వేయడం జరిగింది. రికవరీ టీము కమిటీ మెంబర్సు పైసలు కలెక్ట్ చేసి బ్యాంకులో వే బ్యాంకులో వేసేది. ఆ క్రమంలో నెల నెలకు డబ్బులు తక్కువ పడుతుంది. ఈ విషయాన్ని నేను సీసీ మేడానికి చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత మేడము ఆ శ్రీనిధి మేడం మేనేజర్ మేడం కూడా నాకు ఏ సంఘాల మీద ఎంత నిల్వలు ఉన్నాయో నాకు చేసి ఇమ్మనంటే, నేను ఈ లెక్క తేలినాకనే ఆ లెక్క చేసి ఇస్తాను మేడం అంటే, సరే రా అమ్మ చేద్దామని డిసెంబర్ ఏడవ తారీఖు నన్ను ఎంఎస్కి పిలవడం జరిగింది. నేను అవి పట్టుకొని ఎవిడెన్స్ పట్టుకొని నేను ఎంఎస్కి వెళ్ళడం జరిగింది. జరిగినాక మేడం లెక్క చేస్తే నాలుగు లక్షల ముప్పై రెండు వేలు తేలింది. కట్టిన పైసలు బ్యాంకులో వేయకుండా తేలిన తర్వాత అధ్యక్షురాలను పిలిపించి మాట్లాడితే ఆమె ఏమన్నదంటే, నేను లెక్క చూసుకున్నాక చెప్తా మేడం అనేది. నాకు ఇంకా ఏ విషయం చెప్తలేదు ఆమె. చెప్పకుంటే మళ్ళీ అదే అదే నెల పంతొమ్మిదో తారీఖు మాకు వివో మీటింగ్ ఉంటుంది. ఆ వివో మీటింగ్లో నేను రికవరీ వసూలు చేయకుండా కేవలం ఈ లెక్కల కోసమే కమిటీ మెంబర్స్ నలుగురు, పుట్ట శ్రీలత, బొడ్డు సంధ్యారాణి, కొట్టె స్వప్న, కొట్టె కల్పన, సీసీ వీళ్ళ ఆధ్వర్యంలో నేను మన లెక్కలు చేయించడం జరిగింది. జరిగినప్పుడు నాలుగు లక్షల ముప్పై రెండు వేలు తేలడం జరిగింది. జరిగినాక అధ్యక్షురాలను అడిగింది మేడం, నువ్వేమన్నా వివోఏకి ఇచ్చినావా అమ్మంటే నేను ఇవ్వలేదు అని చెప్పింది ఆమె. చెప్పినాక ఈమె ఉంటే భయపడి మేము చెప్తలేదు కావచ్చు అని నన్ను బయటికి వెళ్ళి వెళ్ళ పంపిండ్రు. పంపినాక నేను బయటికి వెళ్ళిన క్రమంలో కూడా అడిగితే కూడా ఆమెకు నేను ఇయ్యలే అని అన్నది. ఇయ్యలే అన్నాక ఆమెతోని ఒక్క తీర్మానం కూడా మా సీసీ రాపించుకోలేదు. మేడం నేను మళ్ళీ లెక్కలు చూసుకుంటా అంటే బుక్స్ మొత్తం ఎవిడెన్స్ మొత్తం ఆమెకు అప్పచెప్పడం జరిగింది. జరిగిన తర్వాత మేడం ఈ లెక్క ఈమె ఏం చెప్తలేదు, నాకు సోషల్ ఆడిట్ ఏపీయండి, నాకు ఈ బాధ వద్దు ఊకే సోషల్ ఆడిట్ వేయించిన తర్వాత సోషల్ ఆడిట్ ప్రకారము నేను సోషల్ ఆడిట్ చేయించుకుంటా మేడం అని మేడానికి చెప్తే, క్రిస్మస్ న్యూ ఇయర్ ఉన్నది కదమ్మా ఇప్పుడు వద్దులే అని జనవరి ఏడో తారీఖు ఆడిట్ ఆడిటర్ను పంపించడం జరిగింది. ఆరో తారీఖు ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు తొమ్మిదో తారీఖు లెక్కలు చేసింది. లెక్కలు చేస్తా అంటే నాకు తొమ్మిదో తారీఖు నాకు జ్వరం జ్వరం బాగా వచ్చింది, నాకు గొంతు నొప్పి వస్తుంది. ఈ కమిటీ వాళ్ళ నలుగురికి ఆడిటర్కు చెప్పి మీరు లెక్కలు చేయించండి, నేను హాస్పిటల్కి పోయేస్తానని నేను హాస్పిటల్కి వెళ్ళిన. నేను హాస్పిటల్కి వెళ్ళిన క్రమంలో ప్రెస్ వాళ్ళని పిలిపించి లెక్కలు పూర్తి కాకముందుకే ఇరవై లక్షలు ముప్పై లక్షలు తిన్నది ఈమె అని రాపిచ్చిండ్రు రాపిచ్చిండ్రు. నేను హాస్పిటల్కి పోయినది మీకు ఎవిడెన్స్ కూడా నేను చూపిస్తాను. ముప్పై లక్షలు ఇరవై లక్షలు తిన్నది ఈమె దొంగ, ఈమె తిన్నది అని నన్ను మానసికంగా అసలు నాకు లెక్కలు అర్థం కాకుండా నన్ను లెక్కలు చేసుకుంటే అసలు నన్ను ఆడిటరు ఆడిటర్ కానీ కమిటీ మెంబర్స్ కానీ ఎవ్వరు నన్ను పిలవకుండా వాళ్ళకై వాళ్ళ లెక్కలు చేసుకుంటాను. నా మానసిక నా మానసిక స్థితి నన్ను మొత్తం పిచ్చిదాన్ని చేసిండ్రు వీళ్ళందరూ కలిసి. తర్వాత ఈ నేను ఎవరెవరు తెల్లవారిని మరు మరుసటి రోజు మళ్ళీ ఆడిట్ కాడికి పోయి నేను గొడవ చేసిన. లెక్కలు పూర్తి కాకముందుకే మీరు ఎట్లిస్తారని నేను గొడవ చేసి ఏబిఎం మేడంకి చెప్పడం జరిగింది, సీసీ మేడంకి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఏం నాకు ఏం నాకు రెస్పాండ్ కాలేదు. కాకుంటే నేను బాగా గొడవ చేసిన తర్వాత నేను ఎవరైతే ఇవి చేసిండ్రో అని నేను ఎంక్వైరీ చేసుకుంటే నాకున్న మా పాలి వాళ్లకు గొడవలు ఉన్నాయి. ఆ విషయం ఊరందరికీ తెలుసు. ఈ పేపర్లను పేపర్ ప్రెస్కి వచ్చిన వాటిని ఫోటోలు తీసుకుంటూ గ్రూపులలో పెట్టుకుంటూ మా పరువు తీస్తూ మమ్మల్ని మొత్తము పిచ్చోళ్ళని చేసిండు. నా మానసిక స్థితి ఇప్పటి వరకు కూడా నేను ఇంకా సెట్ కాలేకపోతున్నా. అయినా నన్ను మానసిక స్థితి బాగలేనప్పటికీ నన్ను ఎంఎస్కి ఇరవై తారీఖు పిలిచిండ్రు. నేను నేను బాగలేదు మేడం ఆమె అని నా భర్త పోయి మాట్లాడితే ఆయన మాట వినలేదు. వినకుండా నన్ను పిలిపించి ఇరవయో తారీఖు లెక్కలు పూర్తయినాయి, నువ్వు ఏడు లక్షల ఏడు లక్షల డెబ్బై నాలుగు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు నువ్వు తేలినవు, ఇవి నీ మీదనే ఉన్నాయి, నువ్వు కట్టాలంటే లేదు మేడం, నేను నేను నా మీద తేలే తప్పు, నా దగ్గర ఒక్క పైసా కూడా తేలేదు మేడం అని నేను ఎంత వాదించినా వీలకుండా నా అతను బలవంతంగా సంతకం పెట్టించుకున్నారు. కమిటీ వారు, C C, A P M, Srinidhi manager, auditor పెట్టించుకున్న తర్వాత ఇంకా మూడు సంఘాలకు లెక్కలు తీయాలి, ఇంకా మూడు సంఘాలకు లెక్కలు చేసేది ఉన్నది అని చెప్పిండ్రు. చెప్పినాక అవి ఎప్పుడు చేస్తారు అని అంటే అవి ఇరవై ఐదో తారీఖు చేస్తాము అని చెప్పడం జరిగింది. ఇరవై ఐదో తారీఖు లెక్కలు చేసి పదమూడు లక్షల ముప్పై వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు నువ్వు సొంత ఖర్చులకు వాడుకున్నట్టుగా నువ్వు అని రాపిచ్చి నాతోట తీర్మానం రాపిచ్చి సంతకం పెట్టించి బలవంతంగా ఎంత గొడవ పెట్టినా వాళ్ళు వినలే, వినకుండా బలవంతంగా రాపిచ్చి సంతకాలు పెట్టించుకున్నారు. మేడం నాకు ఇది రీఆడిట్ కావాలంటే నేను రీఆడిట్ చేపిస్తా, నువ్వు పంతొమ్మిదో తారీఖు రెండో నెల రెండు వేల పంతొమ్మిదో నెలలో నువ్వు రెండు లక్షలు కట్టు, కట్టినాక నేను రీఆడిట్ చేపిస్తా. మా సీసీ మేడం నువ్వు డబ్బులు మిస్యూజ్ చేయలే పద్మ, నీకు ఇప్పుడు నువ్వు మానసిక స్థితి బాగలేదు కాబట్టి నువ్వేం చెప్పలేకపోతావు, నువ్వు నువ్వు మంచిగా అయినాక నువ్వు లెక్కలు చూసుకొని నువ్వు ఎంత తేలితే గంతనే కట్టు అని అన్నాను. అంటే విఎల్ఆర్లు ఇచ్చిన ప్రూఫ్స్ వాళ్ళు అబద్ధం ఆడుతాను, తీర్మానాలు తెమ్మంటే తెస్తలేరు, కాబట్టి నేను స్టేట్మెంట్ తీసుకొచ్చుకుంటానంటే అప్పుడు మనకు తే ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకుగా ఉన్న పేరు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకుగా పేరు మారినందున ఆ స్టేట్మెంట్ అప్డేట్ కాలేదని మేనేజర్ మేడం చెప్పడం జరిగింది. తర్వాత నేను మళ్ళీ వెళ్ళాను ఆఫీస్కు. వెళ్ళి మేడం మాకు మీటింగ్ ఉన్నదని మాకు మెసేజ్ పెడితే నేను ఆఫీస్కి వెళ్ళాను. వెళితే మా యూనియన్ లీడర్ను తీసుకొని వెళ్ళాను. వెళితే ఆమె ఏమంటుంది అంటే నిన్ను పని చేయొద్దని చెప్పిండు, నేను పక్కకు పెట్టమని డిపిఎం అనిల్ సార్ చెప్పిండు, నువ్వు పో అని చెప్పింది. చెప్తే నేను ఇంటికి చెప్పగానే నేను ఇంటికి వచ్చి ఇంటికి వచ్చినాక మళ్ళీ తెల్లవారు వెళ్ళిన మళ్ళీ తెల్లవారు వెళ్ళి సరే మేడం నేను చెయ్యను, నాది తేలేదాకా నేను పని చెయ్యను, కానీ నేను చేసే పని నేను వివోఏగా చేసే పని నీ నలుగురు కమిటీలో నా కమిటీ మెంబర్ల నలుగురిని పెట్టి చేపిస్తాను మేడం, వాళ్ళకు నాకు పడతలేదు, దయచేసి దండం పెడతాను మేడం, మీరు ఇంకెవరితోనైనా చేపియండి నేను సెపరేట్ అయ్యేదాకా, కానీ వాళ్ళతో చేయించకండి మేడం అని అంటే మా సీసీ ఏపీఎం నేను వాళ్ళతోనే చేయించుకుంటాం, నాకు పని కావాలి, నువ్వెవరు నాకు మాకు చెప్పనీకి అని నన్ను ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చిన రీతిగా మాట్లాడింది. మాట్లాడగానే నేను ఏడ్చుకుంటా ఇంటికి రావడం జరిగింది. ఇప్పుడు నా పని వాళ్ళే చేస్తాండ్రు. వాళ్ళు చేస్తూ నన్ను మళ్ళా మొన్న కలెక్టర్ ఆఫీసు పోయిన విషయము మీడియా మిత్రులందరికీ తెలిసిన విషయమే. అందులో మాట్లాడిన వారి అందరి విఎల్ఆర్లు ఇవ్వడం జరిగింది. అవన్నీ దొంగ మాటలు. స్టేట్మెంట్లు వస్తే నేను మళ్ళీ మేము మీడియా మిత్రులకే పెట్టి నేను మళ్ళీ మాట్లాడతా. నాకు ఎట్టి పరిస్థితుల్లో నా వివోకు మళ్ళా సోషల్ మళ్ళీ ఆడిట్ చేపించి తేలిన డబ్బులు నీ నేను ఖచ్చితంగా నా పైన తేలిన డబ్బులు తేలయి, కానీ తేలిన డబ్బులు నేను ఖచ్చితంగా నేను చెల్లిస్తా. నా పని నేను చేసుకుంటా. మమ్మల్ని పరువు తీస్తూ వచ్చిన ఇవన్నీ సోషల్ మీడియాలో పెట్టుకుంటూ వాట్సాప్లలో పెట్టుకుంటూ మా పరువు తీస్తూ మమ్మల్ని పిచ్చి వాళ్ళని చేస్తాండ్రు. ఇప్పటి వరకు కూడా నా ఆరోగ్యం ఇంకా సెట్ కాలేదు. నేను వాడే మందులు నా డిప్రెషన్లో పోతానని నా మందులు వాడుతున్నా. మాకు మానసికంగా మమ్మల్ని మస్తు ఇబ్బందులు పెడతాండ్రు. వాళ్ళకు పుట్ట ఒక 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 జ్ఞానాసనపైన మా ఇంటి మీదకి వచ్చి మా వస్తువులు ధ్వంసం చేసిండ్రు, మా కారు పగలగొట్టిండ్రు, మమ్మల్ని కొట్టిండ్రు. కొట్టిన క్రమంలో మేము పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు పెట్టినాం. కేసు పెట్టినా నేను కేసు ఫైల్ చేయించడం జరిగింది. ఇక దాని తాలూకు ఎఫ్ఆర్ఐ కాదు నేను విఎల్ఆర్ అడ్జస్ట్మెంట్ చేసింది. ఇగో దాని తాలూకు మాకు మా వివోకు విఎల్ఆర్ వచ్చిన సంవత్సరము వచ్చిన అమౌంట్ దాని తాలూకు. కావున మీ మీడియా మిత్రులందరినీ కోరేది ఒకటే, నా వివోకు మరలా ఆడిట్ చేపించి నాకు న్యాయం చేయించి నన్ను ఈ బాధ నుండి నన్ను తప్పించగలరని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను.